Hello friends, welcome to Smart Kitchen. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కిందున్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి healthy and tasty sweet corn chaat అండి. ఈ రెసిపీ వచ్చేసి చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైం మనం స్నాక్స్లో తీసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఈ sweet corn అనేవి నేను మూడు మొక్కజొన్న కోన్ల నుండి తీసుకున్నానండి. దగ్గర దగ్గర నాకు అరకప్పు వరకు వచ్చింది. ఇది ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ లీటర్ వరకు మనము వాటర్ వేసుకోవాలండి. అర లీటర్ మనం వాటర్ వేసుకున్నాక ఇందులో రుచికి తగినంత ఉప్పు, అంటే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మనము స్టవ్ ఆన్ చేసుకొని మనము మూత పెట్టి కనీసం పది నుండి పదహైదు నిమిషాల వరకు ఉడకబెట్టుకోవాలండి. ఇవి ఉడకడానికి కాస్త టైం పడుతుందండి. మనము పదహైదు నిమిషాల తర్వాత మూత తీస్తే ఈ విధంగా మనకైతే ఉడికిందండి. ఈ విధంగా మనకు ఉడికితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం వంపేసి మనం ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఈ విధంగా మనం వేడి వేడిగా ఈ విధంగా ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని ఇప్పుడే మనము చాట్ చేసుకుందామండి. వేడి వేడిగా ఉన్నప్పుడే చాట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒకటి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, అదేవిధంగా సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటాని, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ కారం పొడిని, రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలండి. మనం స్టార్టింగ్లో కూడా ఉప్పు వేసుకున్నాం కనుక ఉప్పు చూసి వేసుకుందామండి. అదేవిధంగా ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు మనం నిమ్మరసాన్ని వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ మనము బాగా కలిసిపోయేటట్లు కలుపుకుందామండి. ఈ విధంగా మనం అన్నీ ఉప్పు కారం అన్నీ కలిసేటట్లుగా మనం మిక్స్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫుడ్ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో నా ఫేస్బుక్ పేజ్ యొక్క లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you. Next వీడియోలో కలుద్దాం friends. Thank you for watching.